జనగామ పట్టణంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో తాగునీటి సౌకర్యాన్ని మెరుగుపరిచే దిశగా ఒక ముఖ్యమైన అడుగుపడింది. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నిధులతో ఏర్పాటు చేసిన RO వాటర్ ప్లాంట్ను ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ఆసుపత్రికి వచ్చే రోగులు, బంధువులు, సిబ్బందికి పరిశుభ్రమైన తాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎంపీ పేర్కొన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమన్న నినాదంతో ప్రజల ఆరోగ్య భద్రత కోసం తాను ఎల్లప్పుడూ కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్లాంట్ అనే కాదు, సిఎస్ఆర్ ఫండ్స్, ఎంపీ లాడ్స్, వేరే నిధుల ద్వారా కొన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలన్న ఆలోచనలు ఉన్నాం. ఇప్పుడే డాక్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాం. ఇక్కడ సిటీ స్కాన్ సెంటర్ కూడా ఉంది, అది కూడా ఓపెన్ చేసే ప్రయత్నం చేయాలంటున్నాం. ఎందుకంటే మంత్రి గారి టైం కోసం వెయిట్ చేస్తున్నారట. ప్రజలకు ఇబ్బందులు పడకుండా విద్య, ఆరోగ్య ఈ రెండు సమస్యలతోటే మనం ఈరోజు వెనుకబడి ఉన్నాం. ఈ రెండింటిని కూడా ఈ ప్రజాపాలనలో ఆల్రెడీ ఎన్నో సమస్యలు పరిష్కరించే దిశగా మంత్రులు, ఎమ్మెల్యేలు, చీఫ్ మినిస్టర్ గారు పనిచేస్తున్నారు. ఎన్నో పథకాలు, ఇందిరమ్మ ఇల్లులు, 200 యూనిట్ల కరెంట్లు, భూభారత్, తర్వాత సమస్యలు ఎన్నో పరిష్కారం చేస్తున్నారు. రానున్న రోజులలో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చడమే కాకుండా మేము కూడా ఈరోజు జనగామలో ఉన్నటువంటి హాస్పిటల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కరించే దిశగా ఒక drinking water RO plant CSR funds ద్వారా ఈరోజు ఇక్కడ
ఫండ్ లో దాదాపు ఈ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఎన్ని RO ప్లాంట్లను ప్రారంభించారు మరియు ఈ విద్య, వైద్య మరి పరిశ్రమ దానికి కేటాయించబడే ఈ నిధులను మన జనగామ ప్రజలు ఎంతో హర్షణీయంగా వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ వాటర్ ప్లాంట్ అనే సముదాయం అనేది ఇక్కడ మనకు లేని వ్యవస్థలో మీరు వచ్చి ఆ నిధులతోని వారికి కేటాయించడం చాలా హర్షంగా వ్యక్తం చేస్తున్నారు. మీరు ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎన్ని ప్రారంభించారు ఈరోజు?
మొత్తం 14 వాటర్ ప్లాంట్లను ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాం. ఇంకా ఫ్యూచర్లో కూడా సెంట్రల్లో ఉన్నటువంటి పెట్రోలియం శాఖ మంత్రి హరి పూరి గారిని కూడా కలిసినాం. వారి శాఖలో కూడా చాలా వరకు సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకొచ్చి ఇటువంటి హాస్పిటల్సే కాకుండా ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ కూడా ప్రతి మండలంలో ఉన్నాయి. ఆ మండలంలో కూడా వెంటిలేటర్స్ కానీ, డయాలసిస్ మిషన్స్ కానీ ఇట్లాంటి చాలా సదుపాయాలు ఇచ్చినప్పుడు ఏమైందంటే చాలామంది హైదరాబాద్కో లేకపోతే ముఖ్య నగరాలకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ట్రీట్మెంట్కి. ఆ ట్రీట్మెంట్కు అంత దూరం పోవాల్సిన పరిస్థితి లేకుండా వీలైనంత మటుకు వసతులు తీసుకొచ్చే విధంగా ముందుకు పోతాం. రెండోది ఏంటంటే ఒక ఎంపీ లాడ్స్ అనే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్లో చాలా వరకు ప్రాజెక్ట్స్ నిధులు ఉన్నాయి. ఆ నిధులు తేవడానికి కూడా మీరు మొన్న చూసిరు, యూరియా విషయంలో కూడా వీలైనంత మటుకు మేము ప్రియాంక గాంధీ గారిని కూడా తీసుకొచ్చి యూరియా విషయంలో తెలంగాణకు రావాల్సిన యూరియా కోసం ధర్నా చేయించడం జరిగింది మకర్ద్వార్ దగ్గర. ఇమీడియట్గా మంత్రి నడ్డా గారు 50,000 మెట్రిక్ టన్నుల యూరియాని సప్లై చేస్తామని చెప్పారు. కాబట్టి ఇట్లాంటి ఎన్నో సమస్యలు ముందు ముందు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాం.